ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో నిర్లక్ష్యం చేయబడ్డ విద్యా వైద్య రంగానికి టాప్ ప్రియారిటీ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగా కళాశాల విజిట్స్ అన్నీ కూడా చేపడతా ఉన్నాము. స్కూల్స్ కూడా త్వరలోనే పోతాము. ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు కనీస వసతులు విద్యాలయాల్లో ఉండాలి. ఇది మన యొక్క కనీస ధర్మం. ప్రభుత్వ అధికారులు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, పిల్లలకే కరెక్ట్గా మనం ఇవ్వలేకపోతే ఈ దేశాన్ని ఏం బాగు చేస్తాం? కాబట్టే ఎక్కడ మంచినీటి సమస్య ఉన్నా, ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్య ఉన్నా, ఎక్కడ టాయిలెట్ల సమస్య ఉన్నా, ఎక్కడ స్కావెంజర్ సమస్య ఉన్నా ఖచ్చితంగా నేను స్పందిస్తా. ఇమీడియట్గా సాల్వ్ అయ్యే ప్రాబ్లమ్ని ఇమీడియట్గా సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తా. కాబట్టి ఈరోజు ఇక్కడ దాదాపు రెండున్నర సంవత్సరాలుగా ప్లాంట్ ఉంది, వాటర్ ప్లాంటు, కానీ చెడిపోయింది. దాన్ని రిపేర్ చేసుకోవడానికి కూడా మనకు రెండున్నర సంవత్సరాల వరకు కూడా ఎవరు స్పందించలేదంటే చాలా బాధాకరమైన విషయం. కాబట్టే ఇటువంటి తప్పులు మళ్ళీ జరగకూడదు. అధికారులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు మిగతావన్నీ పక్కన పెట్టి ఈ ఎసెన్షియల్ కమాడిటీస్ విద్యార్థుల కోసం వాటర్ కావచ్చు, టాయిలెట్ సౌకర్యాలు కావచ్చు, ఇవి తక్షణమే అమలు చేసే కార్యక్రమం మీరు చేయాలి. మిగతావి చాలా చాలా తర్వాత చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు నా దృష్టికి తీసుకొచ్చిన నేను ఇమ్మీడియట్గా స్పందించి ఎట్లా చేయాలా, అధికారులతో మాట్లాడేది ఉంటే అధికారులతో మాట్లాడతా, లేదా స్వచ్ఛంద సంస్థలతో మాట్లాడేది ఉంటే వాళ్ళతో మాట్లాడతా. కానీ ఖచ్చితంగా నా దృష్టికి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆ వి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసే ప్రయత్నం నేను చేస్తా అని చెప్పి దీని ద్వారా తెలియజేస్తాను.